నమస్కారం. సుందరకాండము ప్రథమ సర్గ శ్లోకము సంఖ్య నూట పది నుండి ఈరోజు పారాయణం చేద్దాం. బుద్ధ్వా తస్య కపేర్వేగం జహర్ష చ ననంద చ తమాకాశగతం వీరం ఆకాశే సముపస్థితః ప్రీతో హృష్టమనా వాక్యం అబ్రవీత్ పర్వతః కపీం మానుషం ధారయన్ రూపం ఆత్మనః శిఖరే స్థితః దుష్కరం కృతవాన్ కర్మ త్వమిదం వానరోత్తమా నిపత్య మమ శృంగేషు విశ్రమస్వ యథా సుఖం రాఘవస్య కులే జాతైర్ ఉదధిః పరివర్ధితః సత్వాం రామహితే యుక్తం ప్రత్యర్చయతి సాగరః కృతే చ ప్రతికర్తవ్యం ఏష ధర్మః సనాతనః సోయం త్వత్ప్రతీకారార్థీ త్వత్తః సమ్మానమర్హతి త్వన్నిమిత్తమనేనాహం బహుమానాత్ ప్రచోదితః తిష్టత్వం కపిశార్దూల మయి విశ్రమ్య గమ్యతాం. ఆ మైనాకుడు వెంటనే మనుష్య రూపము ధరించి ఆకాశమున పోవు హనుమంతునకు చేరువనే తన శిఖరముపై నిలచి పులకితాంతరంగుడై ప్రీతితో అతనికి ఇట్లనెను: వానరశ్రేష్ఠుడా, నీవు అన్యులు కలవిగాని ఈ గొప్ప పని చేసితివి. ఎవరికీ సాధ్యము కాని ఈ గొప్ప పనిని చేసితివి. కావున నా శిఖరములపై దిగి సుఖము కలుగు వరకు విశ్రమింపుము. ఈ సాగరుడు రాముని పూర్వులచే పెంపొందింపబడినాడు. కావున రాముని హితము గోరి పోవుచున్న నిన్ను ఆదరించుచున్నాడు. తనకుపకరించిన వానికి ప్రత్యుపకారము చేయవలయును. ఇది సనాతన ధర్మము. కావున నీవు ఆతిథ్యము స్వీకరింపవలెనని కోరుచున్న సముద్రుని కోర్కెను తీర్చి అతనిని సత్కరింపతగుదువు. ఓ మైనాకుడా, ఈ హనుమంతుడు నూరు యోజనముల దూరము ఎగురనుద్యమించినాడు. నడుమ నీ సానువులందు ఒకింత విశ్రమించి తక్కిన దూరము దాటగలడు అని ఇట్లు నీకు ఆతిథ్యమిచ్చుటకై సముద్రుడే నన్ను సగౌరవముగా ప్రోత్సహించినాడు. కావున ఓ కపిశ్రేష్ఠుడా, నాపై ఒకింత విశ్రమించి పొమ్ము. యోజనానాం శతంచాపి కపిరేష సమాప్లుతః తవ సానుషు విశ్రాంతః శేషం ప్రక్రమ్రతామితి తదిదం గంధవత్ స్వాదు కందమూలఫలం బహు తదాస్వాద్య హరిశ్రేష్ఠ విశ్రాంతో అనుగమిష్యసి. అస్మాకమపి సంబంధః కపిముఖ్యత్వయాస్తి వై ప్రఖ్యాతస్త్రిషు లోకేషు మహాగుణపరిగ్రహః.
వేగవంతః ప్లవంతో ఏ ప్లవంగా మారుతాత్మజ తేషాం ముఖ్యతమం మన్యే త్వామహం కపికుంజరా. అతిథిః కిల పూజార్హః ప్రాకృతోపి విజానత ధర్మం జిజ్ఞాసమానేన కిం పునస్త్వాదృశో మహాన్. వానరశ్రేష్ఠుడవగువో హనుమంతుడా, మంచి రుచి వాసన గల ఈ కందమూలములను పండ్లను తిని కొంత తడవు విశ్రమించి నీవు అటుపై మరల పోవచ్చును. ఓ వానరముఖ్యుడా, మాకును నీకును ముల్లోకములలో ప్రసిద్ధమగు ఇచ్చిపుచ్చుకొను సంబంధము లేకపోలేదు. ఇది సజ్జనులందరూ అంగీకరించునట్టి ఆతిథ్య రూపమగు ధర్మము. వాయుతనయుడవగు కపిశ్రేష్ఠుడా, మహావేగము ఎగురుటలో కౌశలము గల వానరులలో నిన్ను ప్రధానునిగా తలతును. ధర్మాచరణమున శ్రద్ధగల పండితునకును అతిథి సామాన్యుడైనను పూజనీయుడు. అట్టిచో నీ వంటి మహాత్ముడు అతిథి అయినచో మాబోంట్లకు పూజనీయుడు కాకుండునా? త్వం హి దేవవరిష్ఠస్య మారుతస్య మహాత్మనః పుత్రస్తస్యైవ వేగేన సదృశః కపికుంజర పూజితే త్వయి ధర్మజ్ఞ పూజాం ప్రాప్నోతి మారుతః తస్మాత్ త్వం పూజనీయో మే శృణు చాప్యత్ర కారణం. పూర్వం కృతయుగే తాత పర్వతాః పక్షిణో భవన్ తే హి జగ్ముర్దిశః సర్వా గరుడానిలవేగినః తతస్తేషు ప్రయాతేషు దేవసంఘాః సహర్షిభిః భూతాని చ భయం జగ్ముస్తేషాం పతనశంకయా తతః క్రుద్ధః సహస్రాక్షః పర్వతానాం శతక్రతుః పక్షాం శ్చిచ్ఛేద వజ్రేణ తత్ర తత్ర సహస్రశః. ఇక్కడికి ఇది నూట ఇరవై ఐదవ శ్లోకం అయిపోయింది. ఓ వానరశ్రేష్ఠుడా, నీవు దేవశ్రేష్ఠుడు మహాత్ముడు అగు వాయుదేవుని కుమారుడవు. వేగమున నీవు అతనికి సాటి అయిన వాడవు. ధర్మమెరిగినవాడా, నిన్ను పూజింతునేని నీ తండ్రి వాయువును పూజించినట్లగును. కావున నీవు నాకు పూజనీయుడవు. నేను నీ తండ్రిని పూజింపవలయును. అందులకు కారణము చెప్పెదను, వినుము. నాయనా, పూర్వము కృతయుగమున పర్వతములకు రెక్కలుండెడివి. అందువలన అవి గరుత్మంతుని వలె వాయువు వలె అన్ని దిక్కులకు పోవుచుండెడివి. పర్వతములు ఆ విధముగా ఎగురుచుండగా దేవతలు, ఋషులు, సకల జీవరాశులును ఆ పర్వతములు తమపై పడునేమో అను శంకతో భయపడినవి. అంత నూరు యాగములను నర్చి శతక్రతుడని ప్రసిద్ధుడనైన ప్రసిద్ధుడైన దేవేంద్రుడు పర్వతములపై కోపించెను. తాను సహస్రాక్షుడు అగుటచే ఆయన వెదకి వెదకి ఎక్కడ దొరికినవి అక్కడనే ఆ పర్వతముల రెక్కలను వజ్రాయుధముతో నరకి వైచెను.
ఇది నూట ఇరవై ఐదవ శ్లోకం వరకు అర్థముతోటి. ఈ రోజుకు పారాయణము సమాప్తము. ప్రథమకాండ ఈ రోజున నూట పదకొండవ శ్లోకం నుంచి నూట ఇరవై ఐదవ శ్లోకం వరకు మనం పారాయణం చేసుకున్నాం. ధన్యుణ్ణి. నమస్కారము. మీ ఊటుకూరు జానకి రామారావు.